Welcome to MeeTV. నేను మీ మౌనిక. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ గురువారం నాడు కల్వకుర్తి ఆర్డీఓ కార్యాలయానికి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలో భాగంగా ఆయన భూభారతి పోర్టల్లో పెండింగ్ లో ఉన్న దరఖాస్తులపై కల్వకుర్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని ప్రతి మండలంలో పెండింగ్ లో ఉన్న దరఖాస్తుల సంఖ్య, వాటి పరిష్కార స్థితి, కారణాలు మరియు అధికారులు తీసుకున్న చర్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. కల్వకుర్తి మండలాల పరిధిలో మండలాల వారీగా పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను వివరాలను ఆర్డీఓ జనార్దన్ రెడ్డిని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు వివరాల రికార్డులను కలెక్టర్ పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఆఫీస్ రికార్డులను పరిశీలిస్తూ భూములకు సంబంధించిన డిజిటల్ రికార్డులోని లోపాలు లేకుండా ఉండాలని, భూస్వాముల వివరాలు ఖచ్చితంగా నమోదు చేయాలని సూచించారు. ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు మరియు వివాదాస్పద భూములు రికార్డులు స్పష్టంగా ఉండేలా చూసుకోవాలన్నారు. ఏదైనా గందరగోళం లేదా అస్పష్టత ఉంటే వెంటనే దానిని పరిష్కరించాలని సూచించారు. ఆయన రెవెన్యూ సిబ్బంది, ఆర్డీఓ, తహసీల్దార్లు, వీఆర్ఓలు అందరూ భూభారతి చట్టంలో ప్రతి మాడ్యూల్ పై పూర్తిగా అవగాహన కలిగి ఉండాలన్నారు. ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో సాక్ష్యాధారాలు స్వీకరించి నిర్ణయాలు తీసుకోవాలని ఆదేశించారు. రైతులు లేదా పౌరులు సమర్పించిన భూమి సంబంధిత దరఖాస్తులను నిర్లక్ష్యం చేయకుండా పారదర్శకంగా పరిశీలించాలన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ బాదవత్ సంతోష్ మాట్లాడుతూ భూభారతి చట్టం ప్రవేశపెట్టిన ప్రధాన ఉద్దేశం ప్రజల భూమి సమస్యలను వేగంగా, న్యాయంగా పరిష్కరించడం అని గుర్తు చేశారు. ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజల నుండి భూమికి సంబంధిత అర్జీలు స్వీకరించి వాటిని ఆన్లైన్లో నమోదు చేసే విధానాన్ని అమలు చేస్తుందని అన్నారు. అధికార వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుందని పేర్కొన్నారు. రెవెన్యూ అధికారులు తమ పరిధిలోని రెవెన్యూ అధికారులు తమ పరిధిలోని అన్ని పెండింగ్ లో ఉన్న దరఖాస్తులను వీలైనంత త్వరగా పరిష్కరించాలని, రైతులకు న్యాయం చేయడం, భూమి వివాదాలు లేకుండా జిల్లా రికార్డులను సక్రమంగా ఉండేలా నిరంతరం పర్యవేక్షణ చేయాలని ఆయన సూచించారు. భూభారతి వ్యవస్థ పనితీరును ప్రజలకు వేగంగా సేవలు అందించడంలో సహాయపడతాయని కలెక్టర్ అభిప్రాయపడ్డారు. కల్వకుర్తి పట్టణ పరిధిలో పాత మైనర్ ఇరిగేషన్ కార్యాలయ భవనం కూల్చివేస్తున్న పనిని పరిశీలిస్తున్న పుర కమిషనర్ మొహమ్మద్ షేక్. పట్టణ పరిధిలో శివాజీ చౌరస్తా దగ్గర ఉన్న పాత మైనర్ ఇరిగేషన్ కార్యాలయ భవనంను కూల్చివేసి అక్కడ నూతనంగా మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయుటకు ప్రతిపాదనలు ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని పాత మైనర్ ఇరిగేషన్ కార్యాలయ భవనంను కూల్చివేయడం జరుగుతుందన్నారు. ఫ్లాగ్ డే వారోత్సవాల సందర్భంగా మెదక్ పట్టణంలో భారీ క్యాండిల్ ర్యాలీ గురువారం నాడు నిర్వహించారు. మెదక్ పట్టణంలో జిల్లా పోలీస్ అధికారులు, సిబ్బంది మరియు పట్టణ యువత సమన్వయంతో ఘనంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ rally Medak town police station నుండి ప్రారంభమై రామ్దాస్ చౌరస్తా వరకు కొనసాగింది. ప్రతి ఒక్క పోలీస్ సిబ్బంది చేతిలో క్యాండిల్ పట్టుకొని అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా అదనపు ఎస్పీ ఎస్ మహేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత తెలంగాణ ప్రశాంత వాతావరణం, శాంతి భద్రతలు ఇవన్నీ ఒక్కపటి పోలీసులు అమరవీరుల త్యాగాల ఫలితమే అని కొనియాడారు.
అక్రమంగా నిల్వ చేసిన పీడీఎస్ బియ్యంపై టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మెదక్ మండలంలోని రాజ్పల్లి గ్రామానికి సరిహద్దుల్లోని మల్బారీ ఫార్మ్ హౌస్ లో అక్రమంగా నిల్వ చేయబడిన ఇరవై రెండు పీడీఎస్ బియ్యం సంచులను టాస్క్ ఫోర్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న బియ్యం సంచులను మెదక్ రూరల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. తదుపరి చర్యల కోసం కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా మెదక్ టాస్క్ ఫోర్స్ సిఐ కృష్ణమూర్తి మాట్లాడుతూ జిల్లాలో పీడీఎస్ బియ్యం అక్రమ నిల్వ, రవాణా లేదా విక్రయాలపై ఎవరైనా పాల్పడితే వారిపై కఠిన చర్యలు తప్పవని అన్నారు. చట్ట వ్యతిరేకత కార్యకలాపాలకు ఎవరు పాల్పడరాదన్నారు. ఇలాంటి ఘటనల గురించి ప్రజలు వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు. Thanks for watching.